పిన్ని పోలీసులు వచ్చారు పిన్ని మన రాజు తప్పేమీ లేదట అంతా షిప్పు వానరే చేశాడట వాడు చేసి రాజుమేదికి పోసేశాడ సార్ ఆ జరిగిన పొరపాటు మీతో స్వయంగా చెప్పాలని వారు స్వయంగా వచ్చారు పిన్ని ఏ సార్ సరే థ్యాంక్స్ వచ్చావు పిన్ని ఎవరేం చెప్పినా నమ్మేస్తాం అసలు మీ ఆడా కూర్చో పర్వాలేదు రండి పెద్దల మీద గౌరవం కాదు నా వృత్తి ధర్మం నీ పేరు రంగూన్ రవిడే అనుకుంటాను రాజు మంచి పేరు నీకు ఫైటింగ్లు చేయడం హత్యలు చేయడం సరదా అనుకుంటాను వృత్తి వృత్తే మొన్న నే సీఎం తో మాట్లాడుతున్నప్పుడు ఆయన ఒక నెలాగే అడిగారు ఏమిటయ్యా ఇలా రోజు వచ్చి కలుస్తావు అని అంటే కలవడం నా వృత్తి అండి అన్నాడు అక్కడ ఆయన చూశాను ఇక్కడ నేను చూశాను అలాగే బాబు తప్పకుండా నీ పని నేను పూర్తి చేస్తాను కలెక్టర్ లెవెల్లో కాబట్టి మినిస్టర్ లెవెల్లో మినిస్టర్ లెవెల్లో కాబట్టి సీఎం లెవెల్లో ఆ లెవెల్లో కాకపోతే ట్రై చేసి పని పూర్తి చేస్తాను కదా చలాయి బయటకు వెళ్తున్నావా పంతు రోజు అయ్యా బయటకెళ్తున్నారు ఆ పంతు రోజు బండి సడన్ గా హైదరాబాద్ రూట్ కు మళ్ళీ పోయింది అని అనుకుంటున్నావా లేదండి హైదరాబాద్ లెవెల్లోనూ ఢిల్లీ లెవెల్లోనూ తిరిగే బళ్ళు సమయం చూసి దాడులు మార్చేస్తాయి కదా నీకు పిక్క బలమే కాదు బుద్ధి బలం కూడా ఉంది రాజు రైలు కదలాలి అంటే జెండా మార్చాలి లీడర్ కావాలి అంటే పార్టీ మార్చాలి ఇంతకి నీకు రూల్స్ కండిషన్స్ ఏమన్నా ఉన్నాయా నాకున్న రూల్ ఒకటి అప్పగించిన పని దేవుడు అడ్డు వచ్చినా సరే ఆకుండా చేయడం కండిషన్ ఒకటే అన్యాయం అని తెలిస్తే వానన్నైనా నాలుగు పేకడం రూల్ బాగానే ఉందా కానీ కండిషన్ బాగాలేదు ఈ రెండింటికి ఇష్టమైతేనే నేను పనిచేస్తాను లేకపోతే వస్తా పెళ్లి కుదుర్చుకునేటప్పుడు పనిలో కుదిరేటప్పుడు అవతల వాళ్ళు యువతల వాళ్ళు కూడా తొందరపడకూడదు నాకు రూలు కండిషన్ ఉన్నాయి నువ్వు ఎంత కష్టపడితే అంత డబ్బు ఇస్తాను అది నా రూలు నేను నీకు ఓనమ్ అనే సంగతి నీకు నాకు ఈ పంతులకి తప్ప మూడో కంటి వాడికి తెలియకూడదు అది నా కండిషన్ ఇష్టమైతే రేపే పనిలో చేరు అక్కడ ఏం చేయాలో మా పంతులు చెబుతాడు పంతులు చూడు బాబు నువ్వు చేయాల్సినటువంటి మొట్టమొదటి పని ఏమిటంటే ఉన్నాడు బాబు రజనీ మహమ్మద్ లాగా మా మీద వరుసగా దండయాత్రలు చేసేస్తున్నాడు వాడిని లేపేయాలి ఆ లేపింది నువ్వని కానీ మరి ఎవ్వరికి తెలియకూడదు కాని వాణ్ణి లేపడం సులభం కాదు బాబు వాడు రోజు సుమారు పాతిక కోడుగుడ్లు మాత్రం మింగినట్టు మింగేస్తాడు కారము తట్టించిన అరడజను పెద్ద సైజు కోళ్లు ఆవకాయ ముక్కై చీకినట్టు చీకి చీకి పారేస్తాడు ఒక మేక తొడ బొమికలు కూడా మిగతకుండా అనాయాసంగా పీల్చి పీల్చి పిప్పి పిప్పి చేసి ఊరేస్తాడు ఇదేవడయ్యా ఫుడ్ ఫుడ్కి హెడ్ మాస్టర్ అంతే కదండి వాడు తినేది ఓ పని చేయండి ఇన్ని రోజులు నేను జైలు తిండి తిని కాస్త పోయాను ఓ వారం రోజులు నన్ను మేపండి ఆ తర్వాత వన్నీ లేపేస్తా అలాగే వారం రోజుల క్రమం ఏమిటి నెల రోజులు తిందు కానీ నీకేం కావాలో చెప్పు వాడు ఎన్ని గుడ్లు తింటాడు పాతిక యాభై తెప్పించండి ఎన్ని కోళ్ళు అరడజను రెండు మేక ఈ ఫైటింగ్ చెప్పు నువ్వు మిలిటరీ హోటల్ చేస్తావా మీకు వారం రోజులు నన్ను తిన్నవ్వండి ఆ తర్వాత చూడండి వస్తా వీడు వారం రోజులు మన సొమ్ము తిని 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 తర్వాత ఫైటింగ్ చేయకుండా పారిపోతే నీ అపశక్నం బుద్ధి పోనిచ్చుకున్నావు కాదు ఇదిగో బంతుడు వాడు చెప్పిన లిస్ట్ చూస్తే చాలా బిల్ అయ్యేడుతుంది అని చేత పని చేత ఆ రౌడీ రౌడీగాని వీడు కొట్టినట్టు తెలియకూడదు మన మీద కేసు రాకూడదు అని చేత ఓ వారం రోజులు పోయాక ఇద్దరు రౌడీలకి కుస్తీ ఏర్పాటు చేయి ఆ కుస్తీలో ఎవడెలా మన పెట్టుబడి మనకు వచ్చేస్తుంది ఒకవేళ ఆ రౌడీ అవతల పో అవతరపో